నమస్తే అండి, welcome to my channel Aadhya History Tales. ఇప్పటి వరకు మీరు హైదరాబాద్, ముంబై, ఢిల్లీ వంటి ఆధునిక నగరాల గురించి విన్నారు. కానీ నాలుగు వేల ఏళ్ళ క్రితమే మన దేశంలో ఓ అద్భుతమైన నగర నాగరికత ఉందని మీకు తెలుసా? అదే సింధు నాగరికత. ఈ వీడియోలో మనం ఆ నాగరికత విశేషాలని తెలుసుకోబోతున్నాం. చివరి వరకు చూడండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింధు నాగరికత ఏమిటి? సింధు నాగరికత అనేది ప్రపంచపు మూడు ముఖ్య పురాతన నాగరికతల్లో ఒకటి. అవి మెసొపొటేమియా, ప్రాచీన ఈజిప్ట్ నాగరికత, అలాగే సింధు నాగరికత. ఇది సుమారు క్రీస్తు పూర్వం మూడు వేల మూడు వందల నుంచి క్రీస్తు పూర్వం పదమూడు వందల వరకు కొనసాగింది. ప్రస్తుతం పాకిస్తాన్, భారత్, అదే గుజరాత్, పంజాబ్ ప్రాంతాల్లో ఈ నాగరికత విస్తరించి ఉంది. హరప్పా, మోహెంజోదారో, ధోలావీరా వంటి నగరాలు వీరి జీవన కేంద్రాలు. ఇప్పటికీ నాలుగు వేల ఏళ్ల క్రితమే వీరికి సిస్టమాటిక్ నగర నిర్మాణం తెలుసు. వీధులు నేరుగా ఉండేవి, గరిడాకారం ప్లాన్ చేసేవాళ్ళు. ప్రతి ఇంటికి బావి, బాత్రూమ్ మరియు డ్రైనేజ్ వ్యవస్థ ఉండేది. గ్రేట్ బాత్ అనే బహిరంగ స్నానాల కొలను కూడా మోహెంజోదారోలో ఉంది. ఇది ప్రపంచ ప్రాచీనమైన పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ అని చెప్తారు. వీరు ఇటుకలు తయారు చేసి వాటితో మాన్యుమెంట్స్ నిర్మించేవారు. ఇది నిజంగా ఆశ్చర్యకరం. కళలు, సాంస్కృతికలు కూడా ఉండేవి. సింధు ప్రజలు కళాప్రియులు కూడా. బంగారం, వెండి, ముత్యాలు, మట్టి అలంకరణ వస్తువులు, బొమ్మలు తయారు చేసేవాళ్ళు. వీటిలో ప్రత్యేకమైనవి డాన్సింగ్ గర్ల్ విగ్రహం, ఫ్యాషన్, ఆత్మవిశ్వాసాన్ని చూపించే కళాఖండం. తన కాలానికంటే ఎంతో ముందున్న ప్రజలు వీరు. వీరు వ్యవసాయం చేసేవాళ్ళు. చేతి వృత్తులు, సీల్స్, ముద్రలు తయారు చేసి వ్యాపారం చేసేవారు. వారికి విదేశీ దేశాలతో, ముఖ్యంగా మెసొపొటేమియాతో వాణిజ్యం ఉండేది. మూడు చేపల దేవతలు ఉన్న ముద్రలు వారి సాంస్కృతిక భక్తిని తెలియచేస్తాయి. వీరు రాయలేరు అన్నది అపోహ. వారి వద్ద లిపి ఉండేది, ముద్రలపై కనిపిస్తుంది. కానీ ఇప్పటి వరకు ఆ లిపి డీకోడ్ కాలేదు. వారి భాష ఏమిటో కూడా అస్పష్టమే. ఇది మనకు ఇంకా నిగూఢంగా ఉన్న విషయం. ఇంత గొప్ప నాగరికత చివరకు ఎలా నశించింది? దీనికి కారణం నదుల మార్పు, వాతావరణం మార్పులు, భూకంపాలు. కొన్ని సిద్ధాంతాల ప్రకారం ఆర్యులు ఆక్రమణ చేశారు అని ఉంది. కానీ ఇవేవి పూర్తి నిరూపితమైనవి కావు. ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. మనకు తెలియని ఎన్నో విషయాలతో కూడిన సింధు నాగరికత మన చరిత్రలో ఎంతో ప్రాముఖ్యం కలిగి ఉంది. ఈ నాగరికత తెలివి, శ్రమ, నైతికకు ప్రతీక. ఇంకా ఇలాంటి చరిత్ర రహస్యాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching. Stay tuned for next video.